Hi yes, welcome back to Eye T V Entertainments. ఆకుకూరలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అటువంటి ఆకుకూరల్లో ఒకటైన ఆకుకూర chukka kura. అయితే ఈ chukka kura చూసేందుకు కాస్త బచ్చల కూర, పాలకూరకు దగ్గరగా ఉంటుంది. ఈ chukka kuraలో రుచి చాలా పుల్లగా ఉంటుంది. దీన్ని పుల్లటి బచ్చల కూర అని కూడా అంటారు. అయితే ఈ chukka kura తినడం వలన ఆరోగ్యంలో ఎలాంటి మార్పులు కలుగుతాయి, ఎవరు ఈ chukka kuraని తినొచ్చు, ఎటువంటి వారు ఈ chukka kuraని తినకూడదు అనే విషయాలను ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక పుల్లగా ఉండే chukka kura వేడి శరీర తత్వం ఉన్న వారికి ఎంతో మేలు చేస్తుంది. ఈ chukka kuraలో క్యాలరీస్, కొవ్వు పదార్థాలు చాలా తక్కువగా ఉంటాయి. గుండె సమస్యలు ఉన్నవారు chukka kuraను తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ chukka kuraను తీసుకుంటే ఊహించనని లాభాలు కలుగుతాయి. అయితే ఎక్కువగా chukka kura తింటే జీర్ణ వ్యవస్థ పని మెరుగ్గా ఉంటుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపు బరం, మలబద్ధకం వంటి సమస్యలను ఈ chukka kura తగ్గిస్తుంది. chukka kuraలో రోగనిరోధక శక్తి పెంచే గుణం కూడా ఉంటుంది. దీనివల్ల తరచూ వ్యాధుల బారిన పడే వారి శరీరాన్ని నుంచి ఇది కాపాడుతుంది. వైరస్ ఇన్ఫెక్షన్ నుండి కూడా తప్పించుకోవచ్చు. అలాగే chukka kuraలో వైటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. రేచీకటి సమస్యతో బాధపడే వారికి chukka kura తినడం వలన క్రమంగా ఆ సమస్య తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే chukka kuraలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కావున ఆహారం త్వరగా జీర్ణమయ్యేలా చేయడంతో పాటు మలబద్ధకం సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల షుగర్ వ్యాధి కూడా రాకుండా ఉంటుంది. chukka kura గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ chukka kura యొక్క గుణాలు రక్తనాళాలు మూసుకుపోకుండా ఇవి సరిచేస్తాయి. ఇంకా బీపీతో బాధపడేవారు ఖచ్చితంగా chukka kuraను తినాలి. దీన్ని ఎక్కువగా తీసుకుంటే బీపీ అదుపులో ఉంటుంది. క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడవారిలో రొమ్ము క్యాన్సర్, సర్విక్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. రొమ్ము క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్స్ వంటివి chukka kuraను నివారిస్తుంది. అలాగే రక్తహీనతను తగ్గించడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి హీమోగ్లోబిన్ శాతాన్ని కూడా పెంచుతుంది. దానివల్ల రక్తహీనత తగ్గుతుంది. ఇంకా chukka kura తినడం వలన రక్తంతో కూడిన విరోచనాలు, జిగురు విరోచనాలు వంటి వ్యాధుల్లో కూడా అది పనిచేసి అవి తగ్గేలా ఉంటాయి. మొలలు వంటి వ్యాధి ఉన్నవారు కూడా ధైర్యంగా chukka kuraను తీసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి శరీరంలో ఉన్న విషదోషాలన్నీ కూడా పోగొట్టడానికి ఉపకరిస్తుంది. అధిక వేడి ఉన్నవారు దీన్ని ఎక్కువగా తీసుకోవడం వలన సంతానం కలగని వారికి కూడా ఇది మేలు చేస్తుంది. శరీరంలోని వేడిని తగ్గించడం వలన సంతానోత్పత్తికి అవసరమైన కణాలను వృద్ధి చేస్తుంది. అలాగే వాంతుల్ని కూడా అరికడుతుంది. chukka kura ఆకును బాగా నమిలి బుగ్గన ఉంచితే పంటి నొప్పి కూడా తగ్గిపోతుంది. చూశారు కదా మరి ఈ chukka kura వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే chukka kura గురించి తినడానికి ప్రయత్నం చేయండి. సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందొచ్చు. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే ప్లీజ్ ఫాలో Eye T V entertainment.